బాగున్నాయి గేదెలు మట్టుకు ఇవి.
లేత కొట్టినాయి
రెండో ఈతయి కరెక్ట్గా రెండో ఈతయి బొట్టు పెట్టినాం.
6 వందలు అట్లా.
6 పళ్ళ మీద ఉన్నాయి చూశారండి.
6 పండ్ల మీద ఉన్నాయి, బాగున్నాయి గేదెలు.
నెంబర్ 1 పాలు 2 పూటలు చూసుకున్నారండి. ఉదయాన్నే 5 గంటలకు వచ్చి పాలు చూసుకున్నారు. నేను 3 పూటలు చూసుకోమన్నానండి. 2 సూడి తీసుకున్నారు. వాటికి my guarantee, రొమ్ము గ్యారంటీ కూడా ఇచ్చాను. అండి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. నా పేరు అనిల్. నా దగ్గరికి నల్గొండ జిల్లా మర్రిగూడ నుంచి వచ్చారు.
వెంకటయ్య
ఆల్రెడీ నేను మర్రిగూడ సర్పంచ్ గారికి ఇచ్చానండి గేదెలను. మనకి అవన్నీ తెలుసుకుని మాలో మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే వాళ్ళని అందరూ తెలుసుకుని ఈయన మన దగ్గరికి వచ్చి రావడం జరిగింది. అంటే రావడం ఇక్కడికి చాలామంది ఫోన్ చేసి వచ్చారు. ఈయన అక్కడ డైరీ కూడా చూసి అక్కడ దానికి మన దానికి వ్యత్యాసాలు అవి చూసుకుని ఇక్కడికి వచ్చి ఒక 8 గేదెలు తీసుకున్నారు. ఈయన 8 గేదెలు తీసుకుని ఇప్పుడు కాసేపట్లో లోడ్ కూడా చేస్తాం. ఆ లోడ్ వీడియో కూడా పెడతాం లాస్ట్. రేట్లు కూడా వచ్చేసి నా దగ్గర 90,000 నుంచి 80,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయండి. గేదెని బట్టి రేటు తీసుకున్నారండి వీళ్ళు. గేదెలు ఎంచుకున్నారు. ఒక దగ్గర దగ్గర 100-150 గేదెల దాకా చూసారు వాళ్ళు. ప్రతి మకం ప్రతి షెడ్ కూడా చూసి వచ్చారు. చూసి రేటు వ్యత్యాసాలు చూసుకుని మన దగ్గర బాగుందని మనల్ని రికమెండేషన్ చేసిన అతను నమ్మకం చెప్పి మన దగ్గర కూడా నమ్మకంగా పాల గ్యారంటీ మీద అన్నీ ఇవ్వడం జరిగింది. ఒకసారి అన్న మాట్లాడదాం. అన్న పేరు వెంకయ్య, ఇది మర్రిగూడ. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. వెంకటయ్య నా పేరు. మాది నాంపల్లి మండలం, లింగోటం, నల్గొండ డిస్టిక్. నేను వచ్చిన ఇక్కడికి మీకు ఫోన్ చేసిన ఒక 10 మంది కూడా ఫోన్ చేసి ఒక 10 డైరీలు తిరిగి ఒక 200 గేదెల దాకా చూసినా సరే నాకు ఎక్కడ నచ్చలేదు. లాస్ట్కి ఇక్కడికి వచ్చే వరకే ఇవి బాగా అనిపించినాయి, మంచిగా ఉన్నాయి. ఇవి నచ్చి రేటు ఒక 8 గేదెలు కొనడం జరిగింది.
తీసుకున్నాం.
అయితే ముందు 6 తీసుకున్నారండి వీళ్ళు. మళ్ళీ ఇలా దోస్తానే సర్పంచ్ గారు కావాలి ఇంకో 2 కావాలంటే ఫోన్లు వీడియో కాల్ కొన్నారండి ఈ నమ్మకం మీద.
ఇంకొక 2 మా సర్పంచ్ గారికి కొన్నాము.
మళ్ళీ ఈ ధర అయినాక
బాగున్నాయండి గేదెలు, బాగున్నాయి. సరే మనం చెప్పినట్టుగా ఇచ్చిండు, వినిపించుకుండు, మంచిగానే ఇచ్చిండు, బాగున్నాయి.
ఇక్కడ ఎటువంటి బ్రోకరేజ్ గట్రా లేదు కదన్నా.
ఉదయం సాయంత్రం పాలు కూడా వెండి చూసుకున్నాం.
పాలు కూడా పిండి చూసుకున్నారండి. 2 పూటలు చూసుకున్నారు. ఉదయం చూశారు, ఇప్పుడు కూడా చూశారు.
ఎన్ని చూసినా
బాగున్నాయి. వ్యక్తి
పాలు
సరే జర నమ్మకం కూడా ఇస్తుండు.
కూడా చాలా మంచివాడు.
అదే మనం నమ్మాలి ఒకసారి మనిషిని కూడా అని
ఉన్నాయి ఇక్కడ స్పెషలిస్టు కూడా మంచిగా పండుకోవడానికి రూము గీము అన్నీ వాళ్ళ సొంత ఇంట్లోనే పండుకున్నాం. భోజనం కూడా ఆయనే అరేంజ్ చేసిండు. అన్నీ బాగున్నాయి, గేదెలు కూడా బాగున్నాయి.
బండి మాట్లాడిండు అన్ని ఉపాయాలు.
ఎవరైనా కొనుక్కోవచ్చు, రావచ్చు ఇక్కడికి అన్న దగ్గరికి.
మాకైతే మంచిగా కొట్టింది, ఇబ్బంది ఏమో అనిపించలేదు, మంచిగా అనిపించింది.
మంచిగా ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ వీటిని పిండుకుని మళ్ళీ మంచిగా రండి, మంచిగా ఇద్దామన్నా. ఇదిగోండి నెంబర్ 1 గేదెలన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. టాప్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. 2 ఈత 3 ఈత 6 పళ్ళు ఉన్నాయి. ఇగో ఇవి వాళ్ళు తీసుకున్న గేదెలు. మన దగ్గర ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయండి. అందులో గేదెలు వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళు సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు వీళ్ళు కూడా లైవ్ మిల్కింగ్ కూడా చూసుకుంటున్నారండి. అలా చూసుకో. ఇప్పుడు ఉదయం ఈనిందండి ఇది. ఇది కూడా వాళ్ళు తీసుకున్నారండి గేదెని.
పాలు కూడా దగ్గరుండి చూసుకునే వాళ్ళు లోడ్ చేసుకుంటున్నారు. అన్ని విధాలు ఓకే చేసుకునే వాళ్ళకి కూడా ఇక్కడ ఏం దానా పెడుతున్నాం, ఇక్కడ ఏటి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మేము పెట్టి గడ్డి కూడా ఎండుగడ్డితో మేపుతున్నాం, పచ్చగడ్డి మేపుతున్నామా, ఇట్లా దానా ఎలా పెడుతున్నాం అన్నీ కూడా చెప్పడం కూడా జరిగిందండి. ఓకే, అన్ని విధాలు చూపించాం. ఇంకా కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. మీకు కూడా చెప్తున్నాను కదండి, మీరు 10 సెట్లు తిరిగి రావచ్చు. అక్కడికి ఇక్కడికి రేటు వ్యత్యాసం ఉంటేనే కొనండి. ఎటువంటి బ్రోకరేజ్ లేదు. మీరు మేమే డైరెక్ట్ బేరం. నెంబర్ 1గా తీసుకొచ్చి A1 క్వాలిటీలు ఉంటాయి. 2 ఈత 6 పళ్ళు మీద ఉన్న గేదెలు ఉంటాయి. పూటకి 6-6 7-7 లీటర్ల పాలు గ్యారంటీ ఇచ్చాం. గేదెలు కూడా రేట్లు కూడా సింపుల్ సిటీకి ఇచ్చామండి. వాళ్ళకి గేదెలు వ్యత్యాసం నుంచి 1,10,000 నుంచి 1,20,000, 1,30,000, 1,40,000 అలా పడ్డాయండి. వాళ్ళకి గేదెలు తీసుకున్నాయి. నెంబర్ 1 పాలు 2 పూటలు చూసుకున్నారు. ఉదయాన్నే 5 గంటలకు వచ్చి పాలు చూసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వరుసగా పాలు చూసుకున్నారు. ఇప్పుడు 5 అయిందండి. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు మళ్ళీ పాలు చూసుకుంటున్నారు. కాసేపట్లో లోడ్ చేస్తాను. నేను 3 పూటలు చూసుకోమన్నానండి. 2 సూడి తీసుకున్నారు. వాటికి my guarantee, రొమ్ము గ్యారంటీ కూడా ఇచ్చాను. ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వచ్చి మార్చుకోమన్నాను. నా ఇంటి దగ్గరే కూర్చోబెట్టి మా ఇల్లు షెడ్ ఒదిక్కిరండి. మేము ఇక్కడ ఎలా మీటింగ్ చేస్తున్నామన్న కూడా ప్రతిదీ కూడా చూసుకున్నారు వాళ్ళు. ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. A1 quality గేదెలు ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళి
గేదెలు మటుకు ఒక 10 షెడ్లు తిరిగి చూసినాం కానీ అన్నీ ఎక్కడ కూడా అన్ని గేడెడ్ murra లెక్క కూడా అనిపించినాయి. ఇవి మటుకు ప్యూర్ murra బాగున్నాయి గేదెలు మటుకు. ఇవి రెండో ఈతాయి కరెక్ట్గా, రెండో ఈతాయి గుర్తు పెట్టుకో.
లేత కొట్టినాయి 6 వందలు అట్లా
6 పళ్ళ మీద ఉన్నాయి చూసారండి.
6 పండ్ల మీద ఉన్నాయి, బాగున్నాయి గేదెలు, కొనుక్కోవచ్చు అన్న దగ్గర.
నెంబర్ 1గా ఉంటాయండి గేదెలు కూడా.
నమ్మకం ఇస్తుండు కాబట్టి నమ్మాలి మనిషిని ఒకసారి అట్లా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి అనిల్ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ముందైతే చూసారు కదా, రైతులు అయితే నల్గొండ జిల్లా నుంచి వచ్చి 8 గేదెలు కొనుగోలు చేశారంట అండి. ముందైతే 6 గేదెలు కొనుగోలు చేశారంట. తర్వాత గేదెలు నచ్చి ఇంకొక 2 ఎక్స్ట్రా గేదెలు కూడా కొనుగోలు చేసామని చెప్పారు. వాళ్ళ ఊర్లో వాళ్ళకైతే కావాలంటే ఇక్కడ బాగున్నాయని చెప్పేసి ఇక్కడైతే మొత్తం 8 గేదెలు అయితే అనిల్ dairyfarm రాజమండ్రి దగ్గర అయితే కొనుగోలు చేసామని చెప్పారు. 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకున్నారంట అండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశారంట. వాళ్ళు చెప్పడం కాదండి, మనం చూసుకోవాలి జాగ్రత్తగా. వాళ్ళు చెక్ చేసుకోమంటే మనం చెక్ చేసుకోవడం కాదు, మనం చూసుకోవాలి, మేము చెక్ చేసుకుంటామని చెప్పి ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయాలి. ఎక్కడైనా కూడా, అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. వీళ్ళ గేదెలు తీసుకున్న రేట్లు వచ్చేసి 90,000 నుంచి అయితే 1,30,000, 1,40,000 పడ్డాయంట. గేదెల క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఎక్కడైనా కూడా దాని క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారండి. మీకైతే ఎనీ టైం కూడా ఒక 30 నుంచి 40 గేదెలు ఉంటాయంట. వీళ్ళైతే రైతులు ఇంకోటి ఏంటంటే 10 డైరీ ఫామ్లు తిరిగారంట అండి. 10 డైరీ ఫామ్లు తిరిగి 10 దగ్గర షెడ్లు తిరిగి మొత్తం చూశారంట, ఎక్కడ ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏంటి అని అన్నీ తిరిగిన తర్వాతనే వీళ్ళకి ఇక్కడ నచ్చాయంట, ఇక్కడికి వెళ్ళి కొనుగోలు చేసామని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. రైతులు కూడా మాట్లాడింది మీరైతే చూశారు కదా. మీరు కూడా ఎవరైనా అవగాహన లేని రైతులు ఉంటే పక్కన అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ రైతుకు ఒక రైతుకి అవగాహన ఉన్న రైతుకి ఒక గేదె ధర ఎంత పెట్టాలి మనం, దాన్ని ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అది అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. అందుకోసమనే తెలిసిన రైతుని పక్కన తీసుకొని వెళ్ళండి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఎక్కడ ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. వాళ్ళు లక్ష అంటే లక్ష కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే పక్కన తెలిసిన రైతుని తీసుకొని వెళ్ళండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళు వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర వెహికల్స్ కూడా ఉంటాయంట. అక్కడ నుంచి మనకి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామన్నారు. మీరు తీసుకునే గేదెలను బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అనేది ఉంటుందని చెప్పారు. అది అక్కడైతే మాట్లాడుకోవచ్చు నేరుగా, అక్కడ వీళ్ళు dairyfarm వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఒక పేపర్ కూడా ఇస్తారంట అండి, మా ఫామ్లో తీసుకున్నట్టు ఒక పేపర్ కూడా ఇస్తామని చెప్పారు. అట్లాగే వీళ్ళ దగ్గర వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయి, డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయండి. చాలామంది రైతులు తీసుకునేటప్పుడు అయితే డెలివరీ అయిన అయితే కంపల్సరీ అక్కడ పాలు చెక్ చేసుకోండి. సూడి గేదెలు తీసుకునేటప్పుడు అంటే వారం 10 రోజులు డెలివరీ గేదెలు తీసుకున్నప్పుడు అయితే గుడ్ల మాయకి రొమ్ము కంప్లైంట్కి ఏదైనా ఉంటే మాత్రం దానికైతే వాళ్ళతో మాట్లాడుకొని ఒక లెటర్ అనేది ఇస్తారంటే ఆ లెటర్ తీసుకొని అయితే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. తెలిసిన రైతుని తీసుకొని వెళ్ళండి. ధరలు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, రేట్లు అయితే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేపిస్తామని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి, వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయండి. వాళ్ళ ఇంటి పక్కనే షెడ్ ఉందంట, నైట్ కూడా అక్కడ స్టే చేయడానికి సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పారు. ఫుడ్ కూడా వాళ్ళ ఇంట్లోనే పెట్టామని కూడా రైతులు అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, మొత్తం కూడా పక్కనే షెడ్ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంటి పక్కనే ఉంది కాబట్టి మీరు చూసుకోండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వెళ్ళిన వాళ్ళైతే రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకోవాలా, బేరం మాట్లాడుకోవాలి. ఎక్కడైనా కూడా వాళ్ళు వేసే దానాలు ఏంటి, వాళ్ళు ఏ గడ్డ వేస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తున్నారంట. గేదెలు తీసుకున్న రైతులకి అన్ని డీటెయిల్స్తో చెప్పి జాగ్రత్తగా ట్రాన్స్పోర్ట్ ఎక్కించి పంపిస్తామని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇంకా టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.